తిరుపతిలోని వినాయక సాగర్లో వినాయక విగ్రహాల నిమజ్జన కార్యక్రమం ఘనంగా జరిగింది. ఎటువంటి ఇబ్బంది లేకుండా విగ్రహాలను తీసుకొచ్చి వినాయక సాగర్లో నిమజ్జనం చేసే ప్రాంతాన్ని ఆహ్లాదకరమైన వాతావరణంలో తీర్చిదిద్దారు కార్పొరేషన్ అధికారులు. ట్రాఫిక్ ఎక్కడ ఇబ్బంది లేకుండా నిమజ్జనం చేసే ప్రాంతంలో భారీ పోలీసు బందోబస్తు ఏర్పాటు చేశారు. దాదాపు ఎనిమిది వందల విగ్రహాల నిమజ్జనం చేసే ఏర్పాటు చేశామని, ఇక్కడ ఎటువంటి ఇబ్బంది లేకుండా అన్ని చర్యలు చేపట్టామంటున్న మున్సిపల్ కమిషనర్ మౌర్యతో మా ప్రతినిధి రమణ ఫేస్ టు ఫేస్.
తిరుపతిలో వినాయక నిమజ్జన ఎంతో ఘనంగా జరుగుతుంది. వినాయక చవితి జరిగిన ఐదవ రోజు ఈ వినాయక విగ్రహ నిమజ్జన ఎంతో అట్టహాసంగా తిరుపతిలో నిర్వహిస్తున్న పరిస్థితి అయితే ఉంది. మున్సిపల్ కమిషన్ అలాగే తుడా అందరూ కలిసి ఇక్కడ సమన్వయంతో ఈ విగ్రహ నిమజ్జన కార్యక్రమాన్ని ఎంతో ఘనంగా నిర్వహిస్తున్న పరిస్థితి అయితే ఉంది. పర్యావరణం దెబ్బకు తినకుండా ఇక్కడ విగ్రహాలు అయితే నిమజ్జనం చేస్తున్న పరిస్థితి అయితే ఉంది. మనం చూడొచ్చు, వినాయకులంతా కూడా ఏదైతే క్రేన్ల ద్వారా కూడా ఈ నిమజ్జన కార్యక్రమాన్ని సర్వాంగ సుందరంగా తీర్చిదిద్దిన వినాయక సాగర్లో నిమజ్జన కార్యక్రమం జరుగుతుంది. మనతో పాటు మున్సిపల్ కమిషనర్ మౌర్య గారు ఉన్నారు. వారిని అడిగి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. మేడం చెప్పండి, ఈరోజు వినాయక నిమజ్జన కార్యక్రమానికి ఇక్కడ ఎలాంటి ఏర్పాట్లు చేశారు వినాయక సాగర్లో?
మనము ఎప్పటిలాగే వినాయక సాగర్లో ఒక చిన్న బండ్ ఏర్పాటు చేసుకొని ఇందులో తెలుగుగంగ వాటర్ నింపి ఇందులో వినాయక నిమజ్జనం ప్రతిసారి మన తిరుపతి సిటీలో జరిగే వినాయకులన్నీ నిమజ్జనం ఇక్కడ జరుగుతుంది. ఈసారి కూడా nearly eight hundred to nine hundred మనకి వినాయకుల అప్లికేషన్స్ ఆన్లైన్లో వచ్చాయి. అవన్నీ కూడా ఐదో తేదీ మే ఈరోజు ముఖ్యంగా నిమజ్జనం జరుగుతుంది కాబట్టి ప్రజలకి ఏ ఆటంకం రాకుండా, ఎస్పెషల్లీ ఫ్యామిలీ, మహిళలు, పిల్లలు ఉంటారు కాబట్టి వాళ్ళందరికీ కూడా ఏ ఆటంకం లేకోకుండా అరేంజ్మెంట్స్ చేయడం జరిగింది. వాటర్ సప్లై కానివ్వచ్చు, టాయిలెట్స్ కానివ్వచ్చు, వాళ్ళకి కావాల్సిన అరేంజ్మెంట్స్ అన్నీ టేకప్ చేశాము. ఒకటే ప్రజలకు విజ్ఞప్తి ఏంటంటే ఈరోజు అర్ధరాత్రి లోపల నిమజ్జనం జరిగితే స్టాఫ్ కూడా అందరూ ఉన్నారు కాబట్టి సో సాఫీగా జరుగుతుందని కోరుకుంటున్నాం.
అంటే మీరు ఎటువంటి ఏర్పాట్లు చేశారు మున్సిపల్ కార్పొరేషన్ తరపున? అంటే మీ సిబ్బంది అంతా కూడా ఇక్కడే, అంటే మొదటి రోజు నుంచి కూడా ఈరోజు ఐదవ రోజు, మొదటి రోజు కూడా కొన్ని నిమజ్జనం జరిగిన పరిస్థితి, ఈ రోజు ఐదవ రోజు కూడా జరుగుతుంది. ఎలాంటి ఏర్పాట్లు మీ సిబ్బంది ద్వారా ఇక్కడ ఏర్పాట్లు చేశారు?
మనం ఇక్కడ ఒక బండి ఏర్పాటు చేసి వీటికి కావాల్సిన ఫెసిలిటీస్, మనము శానిటేషను, ఇంజనీరింగ్ తరపున మనకు కావాల్సిన అరేంజ్మెంట్స్, క్రేన్స్, ఒకటి పెద్ద క్రేను, మూడు చిన్న క్రేన్లు, పోలీస్ వాళ్ళతో కోఆర్డినేట్ చేసుకొని ట్రాఫిక్ ఏ ఇబ్బంది కాకోకుండా మనం నియర్లీ సిక్స్టీన్ కెమెరాస్ పెట్టుకొని సీసీటీవీ కెమెరాస్తో కోఆర్డినేట్ చేసుకొని, అలాగే టీటీడీ వాళ్ళ సహకారంతో తెప్పలు, లైటింగ్ ఇవన్నీ కూడా చేశాము. సో ఫిషరీస్ వాళ్ళు, ఫైర్ ఆఫీసర్ అందరు కూడా ప్రతి ఒక్కరు కూడా ఏ అరేంజ్మెంట్ కావాలో అన్నీ కూడా కార్పొరేషన్, మనం ముఖ్యంగా ఇన్ఛార్జ్ కాబట్టి కార్పొరేషన్ పరిధిలో అన్ని ఏర్పాట్లు టేకప్ చేశాం.
ఏదైతే వినాయక నిమజ్జన కార్యక్రమాన్ని ఎంతో ఘనంగా నిర్వహించుకోవడానికి ఎటువంటి ఇబ్బందులు లేకుండా ఇక్కడ ఏర్పాట్లన్నీ చేశాము. టీటీడీ అలాగే పోలీసు, ఫైరు అన్ని డిపార్ట్మెంట్లతో కలుపుకొని ఇక్కడ వినాయక నిమజ్జనం జరుగుతుందని నేను కూడా చెప్తున్న పరిస్థితి. అలాగే ఏదైతే దాదాపు ఎనిమిది వందల నుంచి తొమ్మిది వందల విగ్రహాలు ఈరోజు నిమజ్జన కార్యక్రమానికి తరలి వచ్చే పరిస్థితి ఉంది కాబట్టి అందరూ సహకరించి కార్పొరేషన్ సిబ్బందితో పాటు ఇక్కడ నిమజ్జన కార్యక్రమాన్ని అందరూ కూడా తిలకించాలని కూడా ఆమె కోరుకుంటున్న పరిస్థితి అయితే ఉంది. ఏదేమైనప్పటికీ వినాయక సాగర్లో వినాయక నిమజ్జన కార్యక్రమం ఎంతో ఘనంగా జరుగుతుందని అనే చెప్పాలి. ఇక్కడ మనం చూడొచ్చు, చిన్న వినాయకుల నుంచి కూడా పెద్ద వినాయకుల వరకు కూడా ఇక్కడ ర్యాలీగా తీసుకొచ్చి ప్రజలు ఎంతో అట్టహాసంగా ఈ వినాయక నిమజ్జన కార్యక్రమాన్ని తిలకించడానికి కూడా పెద్ద ఎత్తున తిరుపతి స్థానికులతో పాటు పరిసర ప్రాంతాల ప్రజలంతా కూడా ఇక్కడికి తరలి వచ్చి వినాయక నిమజ్జనం కూడా జరుగుతున్న పరిస్థితి అయితే ఉంది. ఇక్కడ వినాయక చవితి మహోత్సవ కమిటీ సభ్యులు అలాగే ఇక్కడ సంబంధించి పోలీసు బందోబస్తు కూడా భారీగా ఏర్పాటు చేశారు. ఇక్కడ పోలీసు అధికారులు ఉన్నారు. ఇక్కడ ఎటువంటి ఏర్పాట్లు చేశారో వారిని అడిగి తెలుసుకుందాం. సార్ చెప్పండి, ఈరోజు వినాయక నిమజ్జన కార్యక్రమం జరుగుతుంది, ఎలాంటి ఏర్పాట్లు చేశారు పోలీసు సిబ్బంది తరఫున?
మా ఎస్పీ హర్షవర్ధన్ రావు సారు దాదాపుగా ఇక్కడ వినాయక సాగర్ వద్ద వన్ ఫిఫ్టీ నుంచి టూ హండ్రెడ్ మెంబర్స్ వరకు సిబ్బందితో, మరియు ఇదే కాకుండా మొత్తము తిరుపతి టౌన్లో ఎంటైర్ మా blue coat and Rakshak teams and special టీమ్స్తో ఎక్కడికక్కడ నాలుగున్నర లోపలే అన్ని విగ్రహాలని కదిలించడం జరిగింది. ఈరోజు మా లెక్క ప్రకారము సిక్స్ ఫిఫ్టీ ప్లస్ విగ్రహాలు వస్తాయని ఒక అంచనా. దాని ప్రకారం ఎందుకంటే మూడవ తేదీ శుక్రవారము, ఏడవ తేదీ మంగళవారం కాబట్టి ఐదవ తేదీ ఎక్కువ కాన్సన్ట్రేట్ అయ్యి తొంభై పర్సెంట్ జరుగుతుంది. కాబట్టి ఎంత త్వరగా వీలైతే అంత త్వరగా ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు లేకుండా పీస్ఫుల్గా జరపడే ప్రయత్నం చేస్తున్నాము.
మొత్తం మీద వినాయక సాగర్లో వినాయక నిమజ్జన కార్యక్రమం ఎంతో ఘనంగా జరుగుతుంది. తిరుపతి పరిసర ప్రాంతాలతో పాటు ఎనిమిది వందల నుంచి తొమ్మిది వందల వరకు కూడా విగ్రహాలు ఈ నిమజ్జన కార్యక్రమానికి తరలి వస్తూ ఉన్నాయని కూడా చెప్తున్నారు. మరోపక్క ఏదైతే మంచినీటిలో విగ్రహాలు వినాయక నిమజ్జనం జరిగే విధంగా చర్యలు తీసుకున్నాం కాబట్టి ప్రతి ఒక్కరూ ఈ నిమజ్జన కార్యక్రమాన్ని వచ్చి తిలకించాలనని, అలాగే తుడా అన్ని శాఖలు కలిసి సమన్వయంతో కూడా ఈ నిమజ్జన కార్యక్రమాన్ని ఎంతో ఘనంగా నిర్వహిస్తున్నామని కూడా వినాయక నిమజ్జన కమిటీ సభ్యులు చెప్తున్న పరిస్థితి అయితే ఉంది. ఏదేమైనప్పటికీ కూడా వినాయక చవితి అయిన ఐదవ రోజు ఈ నిమజ్జన కార్యక్రమం తిరుపతిలో ఘనంగా జరుగుతుంది. పెద్ద ఎత్తున ప్రజలంతా ఇక్కడికి తరలి వచ్చి ఈ వినాయక నిమజ్జన కార్యక్రమాన్ని చూస్తూ ఉన్న పరిస్థితి అయితే ఉంది. వీడియో జర్నలిస్ట్ భాస్కర్తో Ramana Kumar, mega nine T V.